గెలిచిన కార్మిక సంఘాల వైఖరితోనే గుర్తింపు పత్రం జారీలో ఆలస్యం జరుగుతోందని CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జేబీసీసీఐ సభ్యులు మందా నరసింహారావు ఆరోపించారు. ఆర్జీవన్ పరిధిలోని GDK 2 and 2A ఇంక్లైన్లో శనివారం ఉదయం 7 గంటలకు, ఎస్ఎన్పిసి పెరేడ్లో 8 గంటలకు, GDK 11 ఇంక్లైన్లో 9 గంటలకు మందా నరసింహారావు కార్మికులను కలిశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి ఎన్నికల్లో గుర్తింపు సంఘంగా గెలిచిన AITC 4 సంవత్సరాల కాలపరిమితిని కోరుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు లేఖ రాయడం వల్లనే గుర్తింపు పత్రం జారీలో జాప్యం జరుగుతోందని విమర్శించారు. ఒకవైపు లేబర్ కమిషనర్ 2 సంవత్సరాల కాలంతో ఎన్నికలు నిర్వహిస్తే 4 సంవత్సరాలు కావాలని ఎందుకు లేఖ రాశారో కార్మికులకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎక్కువ కాలపరిమితి గుర్తింపు ఉంటేనే యాజమాన్యానికి అనుకూలంగా ఉంటుందని గ్రహించి కార్మిక సమస్యల పరిష్కారం తొందరగా కావాలనే ఉద్దేశంతో CITU 2 సంవత్సరాల కాలపరిమితి కావాలని పట్టుబట్టినట్లు తెలిపారు. దీంతో కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు లేబర్ కమిషనర్లు 2 సంవత్సరాలకు ఎన్నికలు పెడితే 4 సంవత్సరాలు కావాలని కోరడం అధికార దాహానికి నిదర్శనమని అన్నారు. అందుకే CITUగా అన్ని యూనియన్లతో సంతకాల సేకరణ చేసి లేబర్ కమిషనర్లకు యాజమాన్యానికి సమర్పించినట్లు చెప్పారు. టీబీజీకేఎస్ గెలిచినప్పటి నుండి అటకెక్కిన స్ట్రక్చర్ సమావేశాలను AITC అయినా కొనసాగిస్తుందనుకుంటే గుర్తింపు పత్రం రాలేదనే సాకుతో కార్మిక సమస్యలను పక్కదారి పట్టిస్తుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. CITU ఒత్తిడి మేరకు డిపెండెంట్ల వయోపరిమితి పెరిగిన ధర్మిలా విజిలెన్స్ పరిధిలోని కేసులన్నింటినీ సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పరీక్షల నిర్వహణలో కూడా మార్పులు చేపట్టి పారదర్శకంగా నిర్వహించాలని సూచించారు. గెలిచిన సంఘం ఇప్పటికైనా 2 సంవత్సరాల కాల పరిమితితో గుర్తింపు పత్రం తీసుకుని కార్మిక సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, లేదంటే యాజమాన్యం అన్ని సంఘాలతో కార్మిక సమస్యలపై చర్చలు జరపాలని సూచించారు.
సింగరేణిలో ఎన్నికలు జరిగి 6 నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గుర్తింపు పత్రం ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణము AITC 4 సంవత్సరాలు గుర్తింపు సంఘం పత్రం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల ముందే ఇది డిసైడ్ అయిపోయింది, ఎన్ని సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించాలనేది. అన్ని యూనియన్ల అభిప్రాయాలు తీసుకున్నారు. సెంట్రల్ లేబర్ కమిషనర్ కూడా 2 సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించమన్నాడు. డిప్యూటీ CS కూడా ఎన్నికలు 2 సంవత్సరాలకే నిర్వహిస్తానని ఫైనల్గా చెప్పేసిండు. చెప్పేసి ఎన్నికలు నిర్వహించినాక ఇప్పుడు 2 సంవత్సరాలు కాదు 4 సంవత్సరాలు పోవటం అనేది అది మోసం చేయటమే కార్మికులని. ఎందుకంటే 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు ఉంటే కార్మికులకు ప్రయోజనం ఉంటుంది. గెలిచిన సంఘం మంచిగా పనిచేయకపోతే వేరే సంఘాన్ని గెలిపించుకునే అవకాశం 2 సంవత్సరాల్లో చట్టం కల్పించిన హక్కు ఇది.
దీన్ని కాదని ఏఐటీసీ చట్టానికి వ్యతిరేకంగా 4 సంవత్సరాలు కావాలని కోరటం అనేది సరైనది కాదు. ఇంకో కారణం ఏంటంటే వాళ్ళు ఆ కారణంతో కొంతకాలం మేనేజ్మెంట్ కూడా ఆలోచిస్తూ ఉంది, ఈ 2 సంవత్సరాలకి ఎన్నికలు ఎందుకు, 4 సంవత్సరాలకు ఒకసారి పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుందని వాళ్ళు కూడా కుట్ర చేస్తూ ఉన్నారు. అందుకని దీని కుట్ర భగ్నం చేయడానికి సిఐటియుగా మొత్తం దాదాపు సింగరేణిలో ఉన్నటువంటి అన్ని యూనియన్లకి అభిప్రాయాలు కోరాం. మనం 2 సంవత్సరాల కింద పోయిన వాళ్ళు 4 సంవత్సరాలు కుట్ర చేస్తూ ఉన్నారు, దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పేసి అన్ని సంఘాలకు లెటర్ రాస్తే 15 సంఘాలలో 12 సంఘాలు కూడా ఆ లెటర్ని సంతకాలు చేసి నాకు ఇచ్చినాయి. సిఐటియుగా మేము ఏం చేశామంటే అన్ని 12 సంఘాల చేసిన సంతకాలని 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలని, అట్లాగే ఎన్నికలు నిర్వహించేంత వరకు అన్ని సంఘాలను సమానంగా చూడాలని డిమాండ్తోని మేనేజ్మెంట్కి లెటర్ రాసాం, సిఎన్ఎండికి, డైరెక్టర్ పాకి, డిప్యూటీ సిఎల్సికి, సిఎల్సికి కూడా లెటర్ రాసాం. ఆ నేపథ్యంలో ఇప్పుడు రేపో మాపో ఎన్నికల కోడ్ వచ్చి కూడా కొంత ఆలస్యమైంది. అందుకనే ఇప్పుడు ఈ మధ్య 1 వీక్లో దాదాపు ఎన్నికల ఎన్ని సంవత్సరాలకు అనేది ఇవ్వబోతా ఉన్నారు. దాన్ని 2 సంవత్సరాలకి ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాం. మేము ఇంకా పనిభారం పెంచుతూ ఉంది. ఈ మధ్య అనేక అగ్రిమెంట్లు కూడా జరిగినాయి. దిగిపోయిన కార్మికులకు కావచ్చు, పనిచేసే వాళ్ళకి 20,25,000, 25,000 వాళ్ళకి దిగిపోయిన వాళ్ళకి భార్యాభర్తలకి ఇద్దరికి ఇవ్వాలని చెప్పేసి కోల్ ఇండియాలో అగ్రిమెంట్ చేసినాం, మెడికల్ రియంబర్స్మెంట్. ఇక్కడ సింగరేణిలోకి వచ్చే వరకు అమలు చేయట్లేదు. ఇక్కడ గెలిచిన సంఘం గుర్తింపు పత్రం ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఇక్కడ మొన్న స్ట్రక్చర్ వాళ్ళ సమావేశం పెట్టారు. గెలిచిన సంఘం ఏఐటీసీని పిలిచి అగ్రిమెంట్ చేసిన దాంట్లో ఇది దీని ఊసే లేకుండా చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కూడా 350 రూపాయలు ఇచ్చేటటువంటి డాక్టర్ ఫీజుని అది 1200కు పెంచాము కోల్ ఇండియాలో. కాబట్టి ఇట్లాంటి అదే కాకుండా ఈ మధ్యకాలంలో 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల డిపెండెంట్ వయసు పెంచాలని సిఐటియుగా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ప్రతి అంశం మీద దాని మీద పట్టుబట్టాం. చివరికి దాని మీద సర్క్యులర్ ఇచ్చారు, చాలా సంతోషం. అయితే దాంట్లో కూడా విజిలెన్స్ కేసులు అని అవి ఇవని ఏం లింకులు పెట్టకుండా క్లియర్గా 35 నుంచి 40 సంవత్సరాల వయసు అగ్రిమెంట్ సర్క్యులర్ ప్రకారం అందరికీ ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా 10 లక్షల వడ్డీ లేని రుణానికి అనేక లింకులు పెట్టారు. సంవత్సరం లోపల పెట్టాలంటే చాలామంది తెలవక పెట్టుకోలేక వాళ్ళకి రావట్లేదు, వాళ్ళకి ఇవ్వాలని. అట్లాగే వడ్డీ కూడా తక్కువ ఇస్తూ ఉన్నారు, కేవలం 7.3% ఇస్తూ ఉన్నారు, 8.3% కడతా ఉన్నారు కార్మికులు. మరి ఇట్లా 1% నష్టపోవటం వల్ల కార్మికు ఒక్కొక్కళ్ళకి దాదాపు 30-40 వేలు నష్టపోతూ ఉన్నారు వడ్డీ. మరి ఈ వడ్డీ కూడా సరళ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తే సిఐటి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చిన ఫలితంగా ఆ సర్క్యులర్ కూడా వచ్చింది. దాన్ని ఈ యొక్క సడలింపు కూడా చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సిఐటియు RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరెపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, నాయకులు తోట నరహరిరావు, కారం సత్తయ్య, రవి, శ్రీనివాసరావు, రాములు, శంకరన్న, సమ్మయ్య, శ్రీనివాస్ కుమార్, బొంకూరు సురేష్, కొమరయ్య, మల్లేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.